శుభోదయం పిల్లలు. ప్రతి రెండవ, నాలుగవ శనివారం మనం పద్యాలాపన కార్యక్రమం ఇదే ప్రార్థనా సమావేశంలో మనము సాయంకాలం 7 గంటలకు తెలుగు కూటమి రచ్చబండ కార్యక్రమంలో నిర్వహించుకుంటున్నాం. ఈ వారం కూడా మన విద్యార్థులు ఏడు మంది, మహబూబ్ నగర్ జిల్లా విద్యార్థులు ఒక నలుగురు, మొత్తం 11 మంది పాల్గొన్నారు. అందులో మొదటి బహుమతి అనుకుంటే రెండు బహుమతులు ఇవ్వాలని జడ్జీలు, న్యాయ నిర్ణేతలు నిశ్చయించారు. వాళ్ళల్లో ఫస్ట్, సెకండ్ ఇద్దరు ఫస్ట్ అనుకుందాము, చెరో 250 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించాము. మొదట హఫ్సా వేదికపైకి రావాల్సింది. అలాగే ఫాతిమా జహ్రా కూడా అతి వేగంగా పుంజుకునింది పద్యాలాపన పోటీలో. వీళ్ళిద్దరికీ మనము చెరి 250 రూపాయలు బహుమతి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాము.
క్లాప్స్ కొట్టండి.
ఇప్పుడు ఆ రోజు ఆలపించిన సీస పద్యాన్ని వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఆలపిస్తారు. ఇద్దరు కలిసి పాడండి.
ప్రాకృత భాషలో పద సంపదను శాసనములలోన వ్రాసినారు. కమలాపురములోన కలమల్ల శాసనం తొలి శాసనంబయ్యె తెలుగులోన. రాజు ధనంజయ రమ్యమై చెక్కించె, పాలనా భాషగా వాసికెక్కె. నాటి పునాదులే నేటికి నిలబడి, నాటి పునాదులే నేటికి నిలబడి, తెలుగుదనము తేట తెల్లమయ్యే. ముద్దు రాజు వేసే ముందు చూపు కలిగి తెలుగు భాషకు లిపి తెచ్చినాడు. శాసనంబు వేయ శాశ్వతంబాయెరా, శాసనంబు వేయ శాశ్వతంబాయెరా. పత్తిపాటి మాట పసిడి మూట.
ఓకే.